చాలా విషయాలు తెలియదు చాలా మందికి. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో anti Jagan, anti Modi wave కనపడతా ఉంది, స్పష్టంగా కనిపించింది. ఎవ్వరూ ఆయన ఇష్టపడటం లేదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడం ఖాయం, ఖాయం, ఖాయం అని తెలియజేస్తూ, మరి మోడీని గురించి కూడా, భారతీయ జనతా పార్టీని గురించి కూడా ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. మోడీ మరి ఆయన పతనం ప్రారంభమైంది. ఆయనకి ఎట్టి పరిస్థితుల్లో 150 సీట్ల కంటే ఒక్క సీటు కూడా ఎక్కువగా రాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కూడా ఖాయం. నేను ఇంకొక విషయాన్ని గురించి కూడా రహస్యాన్ని చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ అప్పుడే ఎవడు హోమ్ మినిస్టర్ గా ఉండాలి, ఎవడు ఆర్థిక మంత్రిగా ఉండాలనే చర్చలు కూడా మొదలైనాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయం, మోడీ విఫలం ఖాయం అని తెలియజేస్తూ, అక్కడ మరి వైసీపీ పార్టీ, ఇక్కడ భారతీయ జనతా పార్టీ రెండు ఇళ్లకు పోవడం ఖాయమని తెలియజేస్తూ, ఇంకేదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.
అంటే మీరు జగన్ యాంటీ జగన్ అన్నారు, యాంటీ మోడీ అన్నారు, ఇంకెవరు గెలుస్తారు మరి? ఎవరో ఒకరు గెలవాలి కదా.
మీరు అక్కడ చంద్రబాబుకు అనుకూల పవనాలు ఉన్నాయి. ఆయన చంద్రబాబు ఒక పొరపాటు చేశాడు, లేకుండా ఉంటే 150 సీట్లు వచ్చిండే. ఆయన వ్యతిరేక ఓటు చంద్రబాబుకు పడ్డాయి. మేము కాంగ్రెస్ పార్టీ దాన్ని మేము స్వాధీనం చేసుకోలేకపోయాం.
అంటే స్టేట్ లో బాగానే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి మెరుగుపడే అవకాశం లేదా సార్?
తప్పనిసరిగా 29లో మేము ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయం.
సార్, ఇప్పుడు ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టారని చెప్తున్నారు, మీ దగ్గర ఆధారాలు సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
సాక్ష్యాలు ఆధారాలు పోలీసు వాళ్ళు కూడా మమ్మల్ని అడిగారు, ఎవరిస్తారు సాక్ష్యం? అక్కడేదో దొంగ పని జరుగుతుంటే సాక్ష్యం చెప్పమని అడిగితే ఎట్టా? వాస్తవాలు ఇవి. ఒక్క నా నియోజకవర్గంలోనే 200 నుంచి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఒక్క తిరుపతి లోక్సభ పరిధిలోనే వైసీపీ పార్టీ 200 నుంచి 300 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
ఎందుకు ఇంత ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏంటి సార్?
అదే అధికారం కొరకు. అధికారం వస్తే డబ్బు వస్తుంది, డబ్బు వస్తే అధికారం వస్తుంది, ఇటు రొటేషన్ లో పోతా ఉన్నారు. అది
సంక్షేమ పథకాలు అన్ని ప్రజలకు ఇచ్చాము, నవరత్నాలు అన్ని ప్రజల దగ్గరికి వెళ్ళాయి, వారే మాకు ధైర్యంగా ఓటేస్తారని వైఎస్ఆర్ పార్టీ చెప్తుంటే మళ్ళీ ఇప్పుడు ఇంత డబ్బులు ఖర్చు పెట్టారని మీరు ఎట్లా చెప్తున్నారు?
ఇది ఎట్టంటే ఆకాశాన్ని ఎవరు పుట్టించారనంటే నేనేం చెప్పేది? రత్నాలు ఆడేం పని చేయలే, కొంత డబ్బులు పనిచేసినాయి. కానీ అక్కడ ఆయనంటే అబ్బా పోతున్నాడు అని అన్నటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి అడిగింది ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది.